అత్రి మహాముని ఇలా చెప్తున్నాడు. అగస్త్య, కార్తీక మాసంలో శుక్ల ద్వాదశి హరిబోధిని అంటారు. ఆ ఒక్కరోజు పార్వతీ వ్రతం ఆచరణ చే అన్ని తీర్థాలు స్నానాలు చేసిన, అన్ని విధాలైన యజ్ఞ యజ్ఞాలు ఆచరించిన కలిగే పుణ్య ఫలాన్ని లభిస్తుంది. విష్ణు పట్ల, ఏకాదశి పట్ల భక్తి కలిగిస్తుంది. సూర్యచంద్ర గ్రహణాలు సర్వ పర్వాల కంటే గొప్పది. ఏకాదశి కంటే వంద రెట్లు మహిమాన్వితమైనది. ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోట్ల రెట్లు పరి పరిమాణం కలది. అంతే, ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసిన కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. ఒకరికి ఒకవేళ ఏ రోజైనా ద్వాదశి గడియల్లో తక్కువ ఉన్న పక్షంలో అది ఆ స్వల్ప సమయమైనా సరే పారాయణకు ఉపయోగించి దాని ద్వాదశి దాటిన తర్వాత పారాయణ పనికిరాదు. కానీ ద్వాదశి పారాయణ మాత్రము విసర్జించకూడదు. ఏ ఏకాదశి తిథి నాడైనా ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి తిథి నాడు దాటకు దాటక ముందే పారాయణ చెయ్యాలి. తద్వారా కలిగే శ్రేయస్సు చెప్పలేనిది.